అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని తొంభై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని తొంభై ఏడవ శ్లోకం. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమవిదో హరేః పత్నీం పద్మాం హరసహచరీమద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీ. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, ఓ పరబ్రహ్మమైన సదాశివుని పట్టమహిషి, ఆగమ రహస్యార్థములు తెలిసిన విద్వాంసులు నిన్ను బ్రహ్మదేవుని ఇల్లాలు వాగ్దేవి అయిన సరస్వతీదేవిగా చెప్పుదురు. ఆ నిన్నే శ్రీ మహావిష్ణుమూర్తి భార్య కమలవాసిని అయిన మహాలక్ష్మీదేవిగా చెప్పుదురు. మరియు ఆ నిన్నే సహధర్మచారిణి అయిన పార్వతిగా కూడా చెప్పుదురు. కానీ నీవు ఈ మువ్వురి కంటే వేరుగా నాల్గవ దానివై ఇట్టిదని చెప్పనలవి కాని ఆమెవై అనిర్వాచ్యమై మహాకష్టసాధ్యమై మహామాయాతత్వమై ఈ సర్వ జగత్తును నానా విధములుగా మోహపెట్టుచున్నావు. తల్లి, వేదమూర్తులు కొందరు నిన్ను సరస్వతిగాను, మరికొందరు మహాలక్ష్మిగాను, ఇంకొందరు రుద్రాణిగాను భావిస్తుంటారు. కానీ నీవు వీరెవరూ కాదు. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మవైన నీవు ఈ చరాచర జగత్తును పరిపాలిస్తుంటావు. రేపు తొంభై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.